మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైయస్సార్సీపి ప్రజా ఉద్యమ కార్యక్రమం సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. రింగ్ రోడ్ వైయస్సార్సీపీ కార్యాలయం నుండి పెరుగు బజార్ మెయిన్ రోడ్ మీదుగా ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం ఏవో లీలావతికి వినతి పత్రం అందజేశారు. ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ బీశెట్టి సత్యవతి, రాష్ట్ర కార్యదర్శి దత్తులూరి దిలీప్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోర్లి సూరిబాబు, మండల అధ్యక్షుడు పెద్దిశెట్టి గోవింద్, మలసాల కిషోర్, శ్రీధర్ రాజు, బుల్లిరాజు, డాక్టర్ సిద్ధార్థ్, కొనతాల మురళి, జాజుల రమేష్, బొడ్డేడ శివ, కెఎం నాయుడు, గున్నయ్య నాయుడు, పద్మకుమారి, రత్నకుమారి పెద్ద ఎత్తున వైయస్సార్సీపి కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రైవేటు పరం చేసే నిరంకుశ
అనకాపల్లి వర్గంలో సమన్వయకర్త శ్రీ భరత్ కుమార్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి భరత్ కుమార్ గారు, అదే రకంగా మా సభ్యురాలు సత్యవతమ్మ గారు, మరి ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్స్ కానీ, మరి అనుబంధ విభాగాల తాలూకా మరి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ప్రజలకి, మీడియా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మరి
అన్ని ప్రాంతాల్లో కూడా సంతకాల సేకరణ పూర్తి చేసి ఈరోజు భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆర్డీఓ గారికి ఒక వినతి పత్రం అందించి, ఇది కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి కూడా ఇది ప్రజల ఆకాంక్ష, ఏదైతే వైద్యము విద్య ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ప్రభుత్వమే నడపాలి అని మరి అలనాడు మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వైద్య విద్యకి ఎంతో పెద్దపీట వేశారు. ఇవాళ ఇదంతా ప్రైవేటు పరం చేస్తే పేద విద్యార్థులు మరి అత్యధిక ఫీజులు కట్టి మరి వైద్య విద్యకే దూరం అవుతారు. మరి సూపర్ స్పెషాలిటీ ఐదు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి జిల్లాకి కూడా శాంక్షన్ చేస్తే ఇవాళ అదంతా కూడా ప్రైవేటు పరం అవుతుంది. ఇది తప్పనిసరిగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా రాష్ట్రం అంతా కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గవర్నర్ గారికి కూడా ఒక లేఖ రాసి మరి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా మరి ప్రభుత్వం అంతా కూడా మరి ఇవాళ ప్రతిపక్ష హోదాలో ఉన్నా కూడా ప్రజల కోసం వైయస్సార్సీపి ప్రభుత్వం మరి వాళ్ళ పెద్ద ఎత్తున పోరాటం మరి చేస్తూ ఉంది. మరి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేదాకా కూడా వైసీపీ ప్రభుత్వం పోరాటం చేస్తుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి పెద్ద
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజల ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా పెద్ద ఎత్తున ఇక్కడికి ఇక్కడికి తరలివచ్చిన ప్రజల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమం ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలు మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ ర్యాలీ చేయడం జరిగింది. దీనిలో కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మా అనకాపల్లి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని పట్టణంలోని కూడా ఈ సంతకాలు సేకరించి మా జ మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే నెల అందజేయడం జరిగింది. ఈ కోటి సంతకాల సేకరణ అనంతరం రాష్ట్ర గవర్నర్ గారికి, అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే నష్టపోతారు ఈ మెడికల్ కాలేజీలు అలాగే హాస్పిటళ్ళు ప్రైవేటీకరణ చేస్తే మా మా తరపు నుంచి విన్నపం ఇవ్వడం జరిగింది. అంటే రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పేద గారు ఆరోగ్యశ్రీ పథకం తీసుకురావడం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలు ప్రైవేట్ వైద్యం చేసుకు చేయించుకునే స్థాయికి ఎదిగారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు తీసుకురావడం జరిగింది. ఇది ఒక చరిత్ర అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు అయినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే టైంకి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఐదు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చారు. అంటే ఇవన్నీ కూడా ఈ మెడికల్ కాలేజీలు మొత్తం అన్నీ పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వచ్చేస్తుంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కుట్రతో కార్పొరేటర్లకి ఈ కాలేజీలు అందజేయలేనటువంటి ఒక మోసపూరిత ఆలోచనలతో వీటన్నిటినీ కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేసే ఆలోచన చేసింది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.